అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో ఒక అద్భుతమైన సంజీవిని లాంటి మొక్కని ఈ పచ్చని ప్రకృతిలో మీకైతే పరిచయం చేయబోతున్నాను. ఈ మొక్క చూసే వాళ్ళకి సాధారణ మొక్క అయినప్పటికీ ఈ మొక్క ఉపయోగాలు చాలా ఎక్కువగా ఉంటాయండి. ఈ యొక్క మొక్క ఔషధోపయోగములు అమోఘం అని చెప్పొచ్చు. చాలా అద్భుతమైన శక్తి కలిగి ఉంటుంది. అలాగే ఎన్నో రకాల మందులకు తగ్గని జబ్బులను కూడా ఈ మొక్క తగ్గిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ ప్రకృతిలో ఇది మనకి అన్ని వేళల అన్ని ఋతువుల్లో ఇది మనకి కనువిందు చేస్తూ కనిపిస్తూ ఉంటుంది. ఈ మొక్కని పూర్వకాలంలో చాలా అరుదుగా కాపాడుకునేవాళ్ళు, సంరక్షణ చేసుకునేవాళ్ళు, వృద్ధి చేసుకునేవాళ్ళు. ఎందువల్ల ఈ మాట అంటున్నాను అంటే ఈ మొక్క యొక్క అద్భుతమైన శక్తుల ద్వారా మనిషి మానవాళికి దేహం పైన ఉన్న లింగభేదం లేకుండా స్త్రీ పురుషుల్లో వచ్చే అన్ని రకాల సమస్యల్ని, జబ్బులని తగ్గిస్తుంది అని చెప్పి మనకు ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఈ మొక్క చూసే వాళ్ళకి నేలపైనే ఉండి చాలా సాధారణ మొక్క అయినప్పటికీ ఈ మొక్క యొక్క శక్తి అనేది మనం వర్ణించలేనిది, వర్ణనాతీతం. ఒకసారి ఈ మొక్కను గురించి తెలుసుకున్న, ఈ మొక్క ద్వారా ఉపయోగాలు తెలుసుకొని దీన్ని ఉపయోగించుకున్నాక జీవితంలో ఈ మొక్కని మర్చిపోరు అని చెప్పి ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. అలాగే ఈ మొక్క ద్వారా నేను చెప్పబోయే విషయాలు అన్నీ కూడా మీరు చక్కగా రాసుకొని అలాగే మీ యొక్క బంధుమిత్రులకు కూడా ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. అలాగే నా యొక్క చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతున్నా, ఎంతో కాలంగా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతున్నా, అంటే ఎంతమంది వైద్యులను కలిసినా, ఎన్ని వైద్యశాలలకు వెళ్ళినా, ఎన్ని ఔషధాలు వాడినా తగ్గని వారు ఒక్కసారి మన వీడియో కింద మీకున్న సమస్యని కామెంట్ రూపంలో రాయండి. నేను నాకున్న జ్ఞానంతో మీ యొక్క సమస్యని పరిశీలించి ఈ చుట్టుపక్కల పచ్చని ప్రకృతిలో ఉన్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు, మీ సమస్యని తీర్చే మొక్క, చెట్టుని నేనైతే పరిచయం చేస్తాను. ఒకసారి మీరు బాగా ఆలోచించండి. ఇప్పుడంటే మా ఆధునిక వైద్యం అందుబాటులో ఉంది, కానీ ఒకప్పుడు ఈ చెట్ల ఔషధాలు, ఈ చెట్ల క్రియలు, రసాల ద్వారానే ఎన్నో రకాల జబ్బుల్ని తగ్గించుకునేవాళ్ళు. మనం తెలుసుకోవాలి, తెలుసుకొని ఉపయోగించుకోవాలి. సైడ్ ఎఫెక్ట్ అంటూ ఏమీ ఉండవు. కాకపోతే మనం వాడే విధానంలో వాడుకుంటే అన్నీ మనకి మేలు చేస్తూనే ఉంటాయి. ఇప్పుడు ఒక అరుదైన మొక్క అని చెప్పాను, ఒక అద్భుతమైన మొక్క అని చెప్పాను. ఇన్ని మాటలు ఎందుకు చెప్తున్నానంటే ఈ మొక్క చూసి దీని యొక్క ఉపయోగాలు తెలుసుకుంటే మీకు ఖచ్చితంగా ఖచ్చితంగా ఆశ్చర్యం కలుగుతుంది. ఈ మొక్కలో ఉన్న ఔషధాలు అమోఘం అని చెప్పవచ్చండి. చూసారా? ఒకసారి దీన్ని మీరు బాగా గమనించండి. అదండి, ఇది మీరు చూసినప్పుడు ఇది మాకు తెలుసు కదా, ఈ మొక్కను చూసాం అని ఒక ఆసక్తి అయితే మీలో కలుగుతుంది. దీని పేరు సుగంధపాల అంటారు. సుగంధపాల లేదా పాల సుగంధ అంటారు. సుగంధ తయారీలో ఈ యొక్క చెట్టు యొక్క వేర్లను ఉపయోగిస్తూ ఉంటారు.
దీనికి కాండము, ఆకులు ఉన్నప్పటికీ దీని యొక్క వేరులోనే అన్ని రకాల ఔషధోపయోగములు ఉన్నవి. ఈ యొక్క వేరు ద్వారానే మనం ఇప్పుడు చెప్పుకోవాలి. వైద్యం కూడా దీని యొక్క వేరు ద్వారానే చేస్తూ ఉంటారు. మరి దీని యొక్క వేరును తీసుకొని భూమిలో తవ్వగా దీని యొక్క వేరును తీసుకొని దీన్ని శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి దీని వాసన చూస్తూ ఉన్నట్లయితే కమ్మటి సువాసన అనేది కలుగుతుందండి. ఈ యొక్క వేరు అంటే ఒకసారి మనం వాసన చూసామంటే పదే పదే వాసన పీల్చాలి అనే అంత అయితే ఉంటుందన్నమాట. ఇక దీన్ని ఈ వేరు ఎలా మనకి పనిచేస్తుందంటే శరీరంలో ఉండే ఉడుకు, శరీరంలో ఉండే ఉడుకు వేడి అంటారు. దీనివల్ల ఆ వాత పిత్త కఫంలో పిత్తం అనేది బాగా వేడి చేస్తూ ఉంటుంది. ఈ పిత్తం అనేది తగ్గాలి అంటే దీని యొక్క వేరు ద్వారానే మంచి వైద్యం అయితే ఉంటుంది. దీని యొక్క వేరుని తీసుకొని ఆ నీటిలో వేసి శుభ్రంగా నీళ్లు పెట్టి కడిగి నీటిలో వేసి బాగా మరిగించాలి. మరిగించడం ద్వారా ఏమవుతుందంటే ఇది మరిగిందంటే కషాయం అవుతుంది. ఈ కషాయం అనేది ఎరుపు రంగు వర్ణంలో ఉంటుంది. ఎరుపు రంగు వర్ణంలో తర్వాత ఇది చల్లారిన తర్వాత దీన్ని గోరువెచ్చగా ఉన్నప్పుడు లేదంటే చల్లారినప్పుడు వడగట్టుకొని ఆ వేరుని తీసేసి ఈ యొక్క కషాయాన్ని తాగుతూ ఉన్నట్లయితే ఒళ్ళు ఉడుకు ఏదైతే ఉందో ఒళ్ళు ఉడుకు, అలాగే ఒళ్ళు యొక్క వేడి, అలాగే ఒళ్ళు తరచూ వెచ్చబడటం, ఇలా ఇన్ని రకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళు. దీనివల్ల ఎలాంటి సమస్యలు వస్తాయంటే మూత్ర రోగాలు, మూత్రం మంట, మూత్రం పోస్తున్నప్పుడు చురుకుపోట్లు, ఇలాంటి సమస్యలు కూడా వస్తూ ఉంటాయి. ఇవన్నీ తగ్గాలి అంటే దీని యొక్క కషాయాన్ని తీసుకోండి, అద్భుతంగా పనిచేస్తుంది. ఇక ఆకలి లేని వారికి, ఆకలి సరిగా లేదండి, అసలు మాకు ఆకలి వేయడం లేదు అనుకునేవారు దీని యొక్క వేరు కషాయం, ఈ యొక్క సుగంధపాల చెట్టు యొక్క వేరు కషాయాన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే ఆకలి చాలా బాగా అవుతుందండి. అలాగే ఇది కంటిన్యూగా కొనసాగింపుగా ఉంటుంది. మళ్ళీ ఆకలి కొన్నాళ్ళు ఆగటం, తగ్గటం, పెరగటం, తగ్గటం ఇలాంటివి ఏముండవు. ఆకలి విపరీతంగా అవుతుంది. బాగా ఆకలి అవటంలో ఈ యొక్క వేరు అనేది చాలా కీలక పాత్ర పోషిస్తూ ఉంటుంది. ఇక జ్వరాలు, మొండి జ్వరాల సమస్యతో తరచూ జ్వరాల బారిన పడుతూ ఉన్నవారు, విష జ్వరాల బారిన పడుతూ ఉన్నవారు ఒక్కసారి ఈ వేరు యొక్క కషాయాన్ని తాగారు అంటే జ్వరాలు తగ్గడమే కాకుండా మళ్ళా భవిష్యత్తులో జ్వరాలు వచ్చే అవకాశం కూడా ఉండదు. అలాగే వ్యాధి నిరోధక శక్తి ఇది బాగా ఉద్రిక్తం అవుతుంది, పెరుగుతుంది అనమాట, రెట్టింపు అవుతుంది మన యొక్క దేహంలో. ఇది ఎప్పుడైతే రెట్టింపు అయ్యిందో ఎన్నో రకాల జబ్బులు ఇవన్నీ కూడా పూర్తిగా దూరం అవుతాయి. ఇక ఈ యొక్క వేరుని మనం తీసుకోవడం ద్వారా వేడికి సంబంధించి వేడి వల్ల వచ్చే రోగాలు చూడండి, మనకు శరీరంలో వచ్చే సగం రోగాలు వేడి వల్లనే వస్తూ ఉంటాయి. ఈ యొక్క వేరు కషాయాన్ని కనుక మనం తీసుకొని ఉన్నట్లయితే వేడికి సంబంధించి వచ్చే రోగాలు ఏమైతే ఉన్నాయో అవన్నీ పూర్తిగా నశిస్తాయండి. ఇక ఈ యొక్క కషాయం తీసుకుంటూ ఉన్నట్లయితే, సుగంధపాల యొక్క చెట్టు యొక్క కషాయం తీసుకుంటూ ఉన్నట్లయితే కీళ్ళ నొప్పులు ఏమైతే ఉన్నాయో కీళ్ళ నొప్పులు పూర్తిగా నశించడమే కాకుండా శరీర నొప్పులు, వేడి నొప్పులు, వాత నొప్పులు ఇవన్నీ పూర్తిగా తగ్గిపోతాయి. అలాగే రక్తం కూడా బాగా ప్రసరణ అవుతుంది, రక్త ప్రసరణ బాగా మెరుగవుతుంది.
రక్తం అనేది మన యొక్క శరీరంలో ప్రతి ఒక్క అవయవానికి కూడా అందుతుంది. రక్త ప్రసరణకి ఉన్న అడ్డంకులు ఏమైతే ఉన్నాయో, అవరోధాలు ఏమైతే ఉన్నాయో, అడ్డంకులు అవరోధాలు ఇవన్నిటిని కూడా అధిగమించడంలో ఈ యొక్క సుగంధపాల యొక్క చెట్టు యొక్క కషాయం అనేది కీలక పాత్ర పోషిస్తుంది. అలాగే ఈ యొక్క కషాయాన్ని మనం తీసుకుంటూ ఉన్నట్లయితే మన నరాల్లో ఉన్న అధిక కొవ్వు అనబడే చెడు చెడు కొలెస్ట్రాల్, ఈ చెడు కొలెస్ట్రాల్ ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా అధిక కొవ్వు కరిగిపోయి మన గుండెకి రక్తం అనేది బాగా అందుతుంది. గుండె పదిలంగా సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి గుండెకు మేలు చేసే మొక్క అని కూడా దీన్ని ఆయుర్వేద గ్రంథాల్లో వ్రాయబడి ఉంది. ఇక మూత్ర రోగాలు ఎవరైతే ఈ కషాయాన్ని క్రమం తప్పకుండా ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ముఖ్యంగా వేసవిలో తాగుతారో వాళ్ళకి మూత్ర రోగాలు ఏమైతే ఉన్నాయో మూత్ర రోగాలు, మూత్ర దోషాలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి. ఇవన్నీ తగ్గడమే కాకుండా ఇంకా మనకి గుండెకు సంబంధించి మేలు చేయడమే కాకుండా శరీరంలో ఉన్న వ్యర్థ పదార్థాలు ఏమైతే ఉన్నాయో ఈ వ్యర్థ వ్యర్థ పదార్థాలు ఇవన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఇక దీని యొక్క వేరు పిప్పి పన్నుకు కూడా దీని యొక్క వేరు బాగా పనిచేస్తుందండి. పిప్పి పన్ను సమస్యతో బాధపడుతున్న వారు దీని యొక్క వేరుని దంచి దీన్ని పిప్పి పైన పిప్పి పన్ను లోపల పెడుతూ ఉన్నట్లయితే పిప్పి పన్ను యొక్క నొప్పి, బాధ ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి. ఇక దీని యొక్క కషాయాన్ని మనం తీసుకుంటూ ఉన్నట్లయితే రక్తం అనేది బాగా వృద్ధి అవుతుందండి. రక్తం వృద్ధి వృద్ధి అవటమే కాకుండా రక్త శుద్ధి కూడా బాగా జరుగుతుంది. అలాగే మెదడు కూడా చాలా బాగా మంచిదండి. కొంతమందికి జ్ఞాపక శక్తి అనేది పూర్తిగా నశిస్తుంది, మతిమరుపు సమస్య ఎక్కువ అవుతుంది, రోజు రోజుకి తీవ్రంగా అవుతుంది. అలాంటి వారు దీన్ని క్రమం తప్పకుండా ఈ కషాయాన్ని తీసుకుంటూ ఉన్నట్లయితే ఆ మెదడు చురుకుదనం బాగా పెరుగుతుంది, మతిమరుపు సమస్య పూర్తిగా నశిస్తుంది, రక్తం వృద్ధి శుద్ధి కూడా బాగా అవుతుంది. అలాగే చదువుకునే పిల్లలకి ఈ యొక్క కషాయాన్ని, చిన్నపిల్లలకి మనం పాఠశాలకు వెళ్తున్న పిల్లలకి ఈ కషాయాన్ని మనం తాపించడం ద్వారా వారికి చదువు బాగా వస్తుందండి. అలాగే జ్ఞాపక శక్తి బాగా మెరుగవుతుంది, చదివింది బాగా గుర్తుంటుంది. అయితే వాళ్ళకి ఒక స్పూన్ మోతాదుగా మాత్రమే తాపించండి, ఎక్కువ అవసరం లేదు. ఈ యొక్క ఈ యొక్క కషాయాన్ని మనం తీసుకోవడం ద్వారా మానసిక వ్యాధులు అనబడే మానసిక రుగ్మతలు ఏమైతే ఉన్నాయో, ఆ పిచ్చి పిచ్చిగా ఉండటం, మనసు గందరగోళంగా ఉండటం, మనసు అయోమయంగా ఉండటం, మనసు బాధకరంగా ఉండటం, హృదయం అనేది హృదయ వికారంగా ఉండటం, ఇలా ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి, ఈ మానసిక సమస్యల బారిన పడే వాళ్ళకి ఈ కషాయం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇక షుగర్ వ్యాధి సమస్యతో బాధపడుతున్న వాళ్ళకి ఈ కషాయం ఒక అద్భుతమైన దివ్య ఔషధం అని చెప్పొచ్చు. షుగర్ వ్యాధితో బాధపడుతున్న వాళ్ళు ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఒక సమయంలో క్రమం తప్పకుండా ఈ యొక్క సుగంధపాల యొక్క కషాయాన్ని తీసుకోండి. అద్భుతమైన ఫలితం అయితే ఉంటుంది. షుగర్ వ్యాధి పూర్తిగా మీ యొక్క అదుపులో ఉంటుంది, ఆధీనంలో ఉంటుంది. ఇక దాని ద్వారా వచ్చే రుగ్మతలు, కొత్త రుగ్మతలు ఏమైతే ఉన్నాయో అవి కూడా అడ్డుకట్ట వేయచ్చు, అవి కూడా రాకుండా ఉంటాయి. ఇంకా ఈ యొక్క కషాయాన్ని తీసుకోవడం ద్వారా వీర్య వృద్ధి కలుగుతుంది, వీర్య దోషాలు పూర్తిగా నశిస్తాయి. పురుషులకు సంబంధించి ఈ మొక్క ఒక బ్రహ్మాస్త్రం అని చెప్పొచ్చండి. ఒక బ్రహ్మాస్త్రం.
వీర్య దోషాలు, వీర్య నష్టాలు, అలాగే వీర్యానికి సంబంధించిన సమస్యలు ఇవన్నీ కూడా పూర్తిగా తగ్గుతాయి. ఇక పుండ్లు, శరీరం పైన వస్తున్న పుండ్లు, అలాగే షుగర్ పుండ్లు, వాటికి ఈ యొక్క సుగంధపాల యొక్క చెట్టు యొక్క వేరుని తీసుకోవాలి. వేరుని భూమిలో ఉన్న వేరుని తీసుకొని దీన్ని శుభ్రంగా కడిగి బాగా దంచి నూరి ఈ వచ్చిన గంధంలో కొబ్బరి నూనె, పసుపు కలిపి దీన్ని పుండ్ల పైన రాస్తూ ఉన్నట్లయితే పుండ్లు కూడా చాలా త్వరగా మానుకుంటాయి. అంటే కొన్ని మొండి పుండ్లు ఉంటాయండి, షుగర్ పుండ్ల మాదిరిగానే. ఇవి అంత తేలిగ్గా మానవు. ఇవి ఇంకా రసిగారుతూ ఉంటాయి, దుర్గంధం వస్తూ ఉంటాయి, చీము పడుతూ ఉంటుంది, ఆ నీ చెడు నీరు కారుతూ ఉంటుంది. అలాంటి పుండ్లకు కూడా ఇది ఒక రామబాణం లాంటిది. దీన్ని అయితే ఉపయోగించుకోండి, చాలా మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులుగా ఉంటారు.